హాయ్ అండి, welcome to Santha Specials. వెనకటికి ఎవరో నాడా ఉందని గుర్రాన్ని గుర్రపు బండిని కొన్నారంట, అలా ఉంది మరి. మొన్న బెడ్ పెట్టాం కాబట్టి ఇవాళ దివాన్ కాట్ పిల్లోస్, పిల్లో కవర్స్ పెట్టామండి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ నుంచి ఏకంగా ఒక బస్తానే వచ్చింది. ఈ బస్తా ఓపెన్ చేస్తే 2 పొడవు పిల్లోస్, 5 చిన్న పిల్లోస్ వచ్చినాయండి. ఈ చూడటానికి పైన కవర్ లేకపోయినా చూడటానికి బాగున్నట్లు అనిపిస్తుంది, కానీ ఈ పై కవర్ మటుకి సిల్క్ క్లాత్ పలచగా ఉందండి. ఓవరాల్ మీద మటుకి ఈ పిల్లోస్ బాగా మెత్తగా ఉన్నాయి. ఇకపోతే పిల్లో కవరు దీన్ని మీషోలో బుక్ చేసుకున్నామండి. చూడటానికి జుబ్బాలాగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కూడా ఒక 5 పిల్లో కవర్స్, 2 పొడవు పిల్లో కవర్స్, ఒక బెడ్షీట్ ఇచ్చారండి. ఈ పొడవు పిల్లో కవర్కి ఏమో నాడాలు 2 ఇచ్చారు. ఈ స్మాల్ పిల్లో కవర్స్కి మటుకి ఒక జిప్ ఇచ్చారండి. ఈ జిప్పుని ఈ పిల్లోస్ పెట్టేసేసి ఇక జిప్ వేసేసుకోవటమే. ఓవరాల్ మీద దీని రేట్ వచ్చేసేసి మాకు 1000 రూపీస్ పడింది. దీని క్లాత్ కూడా చాలా బాగుందండి. దీని లుక్ వచ్చేసి ఇది మీరు ఒకసారి ట్రై చేయొచ్చు మీరు.